అందరికీ hi, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఈ సంవత్సరంలో మళ్ళీ నేను ఏడు కొండల స్వామి వ్రతం పూజ ప్రారంభించాను. సప్త శనివారాల పూజ అయితే ప్రారంభించాను అనమాట. ఈ ఇయర్లో మొత్తం ఈ సంవత్సరంకి ఏడు శనివారాలు 7 సంవత్సరాలుగా చేస్తున్నట్టు లెక్కమాట. ఇది 7వ సంవత్సరం. నేను ఇవి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇది 7వసారి పూజ చేయడం అన్నమాట. ఒకే సంవత్సరంలో 2 సార్లు పూజ చేసింది కూడా అయ్యింది. అలాగే అన్నీ లెక్క పెట్టుకుంటే కనుక ఈ సంవత్సరంలో ఇది 7వ శనివారం, సారీ 7వ వ్రతం అన్నమాట. 7 శనివారాల వ్రతం, 7వ వ్రతం, అంటే 7 సార్లు నేను దీంతో చేసినట్టు లెక్క వస్తుందన్నమాట. ఇంకా అయితే ముందు రోజే నేను అన్ని క్లీనింగ్లు కానీ అన్నీ కూడా చేసేసుకున్నాను. ఇలాగ ముగ్గులు పసుపు కుంకాలతో. ఇంకోటి ఏంటంటే తులసమ్మ వారి పక్కనే మారేడు పత్రి చెట్టు మొక్క, అలాగే ఉసిరి మొక్కను కూడా పక్క పక్కన పెట్టేసుకొని, అలాగే శివపార్వతుల లెక్క మనం భావించుకొని రుబ్బరాయి శనికలను కూడా పసుపు కుంకుమలతో అలంకరించేసుకొని ఇంకా ముగ్గులతోనైతే అలంకరించానమాట. అలాగే శనివారాల పూజలు కాకుండా ఇంకా సోమవారాలు కూడా, కార్తీక సోమవారాలు కూడా స్టార్ట్ అయిపోయాయి కాబట్టి స్టార్టింగ్ రోజు కోసం అని చెప్పేసి ఇంకా అన్నీ కూడాను నేను ఏర్పాట్లు అయితే చేసేసుకున్నాను. ఇది శనివారం నాడు మాత్రం, అంటే ముందు శనివారం నాడు ఫస్ట్ వారం చేశాను చూడండి, ఆ శనివారానికి సంబంధించిన వీడియో అన్నమాట. అలాగే ఈ రోజుకి వచ్చేసి ఈరోజు మూడో శనివారం కూడా పూర్తయిపోయింది. అలాగే ఆ మధ్యలో ఆదివారం నాడు రెండో శనివారం పూజ అయిపోయిన తర్వాత మరుసటి రోజే ఆదివారం నాడు త్రినాథుల స్వామి 3 మేళాలు కూడా సమర్పించేశాను. మామూలుగా అయితే ఎప్పుడైనా సరే అది ఒక్కొక్క వారం ఒక్కొక్క మేళ సమర్పిస్తూ ఉంటాను. అలా కుదరలేని ఎడల నేను 3 మేళాలు లేదా 5 మేళాలు అనేవి మనం ఒకేసారి ఒకే వారంలో సమర్పించుకుంటాం కదా, అవి కూడా చేసేసాను అనమాట. అది కూడా ఈ వీడియోలో పెడుతున్నాను చూడండి. తర్వాత ఇంకా ఇవన్నీ కూడాను క్లీనింగ్ అంతా కూడా అయిపోయిన తర్వాత పసుపు కుంకాలతో ఇంకా ఈ కార్తీక మాసం అన్నాలు కూడాను మనం ఇంటి ముందు ముగ్గులతో, అలాగే ఈ మనం ఈ రుబ్బురాయి కానీ, అలాగే మారేడు తులసి మొక్కలు, ఇవేవి మొక్కలు ఉన్నా సరే వాటికి కానీ పసుపు కుంకాలతో అలంకరించుకొని మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని రెడీగా పెట్టుకొని, అలాగే మనం అక్కడ దీపారాధన చేసుకుంటూ ఇంటి పూజా మందిరంలో కూడా దీపారాధన, నిత్య దీపారాధన చేసుకుంటే చాలా మంచిది కదా. దానికి తోడు 7 శనివారాల పూజ కూడా స్టార్ట్ చేశానని చెప్పాను కదా. అదే మొదటి వారం అయిపోయింది, రెండో వారం అయిపోయింది. రెండో వారం వెళ్ళిన మరుసటి రోజు త్రినాథ స్వామి వ్రతానికి నేను చూడండి ఫస్ట్ మీకు చూపించాను కదా, అది మొదటి వారం. తర్వాత చూపించింది రెండో వారం అన్నమాట. శనివారాలు 2 శనివారాలు పూర్తయిపోయి ఇప్పుడు రెండో శనివారం పూర్తయిపోయిన తర్వాత మరుసటి రోజు త్రినాథ వ్రతం కోసం అని చెప్పేసి ఇంకా పూజ సామాగ్రి అన్నీ కూడాను, అలాగే పటం త్రినాథ స్వామి పటం తీసుకున్నాను. అలాగే పూజకి సంబంధించిన వ్రతానికి సంబంధించిన బుక్లు కూడా పక్కన పెట్టేసి, అంటే తలంటి స్నానం చేసేసుకొని ఇంకా పూజకి సంబంధించినవన్నీ కూడా సామాన్లు అన్నీ తోమేసుకొని అన్నీ రెడీ పెట్టుకున్నాను. 3 మేళాలు చేశాను కాబట్టి 3 మేళాలకి 9 చెంబులు అయితే పెట్టానమాట. అన్ని ప్రసాదాలు కూడా 9 చొప్పున పెట్టాను. ఇంకా ఇక్కడ పూజ అయితే అన్నీ నేను చేసిన తర్వాత కథ వరకు వచ్చేటప్పటికి కథ అలాగే సహస్రనామాలు ఇవన్నీ చదువుకునేటప్పటికి ఏంటంటే పిల్లలు చేశారన్నమాట. పిల్లల చేతితో చేయించాను. 5 మేళాలకి 5 చొప్పున ఉండాలి అన్నీ కూడాను. 3 మేళాలకి 9 చొప్పున ఉండాలి. ఇంకెక్కడ 3 మేళాలు అయితే పూర్తయిపోయాయన్నమాట. కొబ్బరికాయలు మన ఇష్టం, 9 అయినా మనం సమర్పించుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక ఒక్కొక్క మేళానికి ఒక్కొక్క కొబ్బరికాయ చొప్పున 3 కొబ్బరికాయలైనా కొట్టచ్చు భగవంతునికి. ఇంకా నైవేద్యాలకు వచ్చేసి అటుకులు, ఆకు చెక్క, అరటిపండు, కొబ్బరికూరు, బెల్లం ఇవన్నీ కలిపిన కొంచెం పెసరపప్పు ఇవన్నీ కలిపిన అటుకులు ప్రసాదం, అలాగే చలిమిడి, నువ్వు ఉండలు, పెసరపప్పు, బెల్లం ఇవన్నీ కూడా అరటిపళ్ళు, కొబ్బరికాయలు ఇవన్నీ కూడాను సమర్పించనమాట. ఇంక ఇక్కడ మనం చెంబులతో కలసాలు అయితే పెడతాం కదా, కలసం అంటే బ్లౌజ్ పీస్ పెట్టి కొబ్బరికాయ పెట్టి పెడతారు కదా, అలా కాదు. చెంబులతో మామూలుగా నీళ్ళు, పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం అన్నీ అందులో వేసిన తర్వాత ఒక కాయిన్ కూడా వేయాలి. అది రూపాయి కాయిన్ అయినా పర్వాలేదు, 2 రూపాయల కాయిన్ అయినా పర్వాలేదు. ఇంకా రాత్రి అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకెక్కడ చూడండి పూజకి సంబంధించి అన్నీ కూడా అలంకరించాను కదా. ఇంకా మరుసటి రోజు వచ్చేసి మళ్ళీ స్నానం చేసేసి పీట అంతను కూడా అంతా క్లీన్ చేసేస్తున్నమాట. ఎందుకంటే మరుసటి రోజు సోమవారం పడింది కదా, సోమవారం నాడంటే మనకి రెండో వారం, అలాగే రెండో సోమవారం, అలాగే అభిషేకాలు వచ్చేసి మరుసటి రోజు ఈ సోమవారం నాడు పడ్డాయన్నమాట. ఇంకా స్నానం చేసి దీపారాధన కోసం అయితే మాత్రం అన్నీ కూడా ఇవన్నీ తీసేస్తున్నాను. పీట మనం పూజ చేసిన వెంటనే చిన్నది కదిపెట్టుకుంటే కనుక చాలా మంచిది. అంటే మరుసటి రోజు కోసం మనం వెయిట్ చేయకుండా మరుసటి రోజు కానీ ఆ 3 రోజుల తర్వాత కానీ ఎప్పుడైనా సరే వ్రతాలు పూజలు అయ్యేటప్పుడు కొంచెం లేట్గా తీస్తాము, లేదా త్వరగా తీస్తామన్నా సరే ఆ రోజు సాయంత్రం అయితే మనం పీట అనేది కదపకూడదు, పీట మొత్తం కూడాను తీయకూడదు. కాబట్టి చిన్నది మనం చిన్నది జరుపుకుంటే కనుక పీట కదిలించినట్టు అవుతుంది. కాబట్టి మరుసటి రోజు కానీ మూడో రోజు కానీ మనం చేసుకోవచ్చు. మామూలుగా అయితే మూడో రోజున తీసుకోవచ్చు పీట అనేది. కానీ ఇక్కడ రెండో రోజే మరుసటి రోజే ఉదయాన్నే తీసేస్తుంది అనమాట. ఇందులో వేసిన కాయిన్స్ కూడా తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ కాయిన్స్ మనం ఏదైనా గుళ్ళో దక్షిణ కింద వాడుకోవచ్చు. ఇంకా ఈ వాటర్ అంతా కూడాను ఒక బకెట్లో వేసేసి, చెంబుల్లో నీళ్ళంతా కూడా ఒక బకెట్లో వేసేసి ఇవన్నీ కూడాను ఆ కాలుకి తగలని ప్లేస్లో, అంటే మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదా, ఆ మొక్కలకైతే వేసేసుకోవాలన్నమాట.
తర్వాత ఇంకా మరుసటి రోజు సోమవారం కదా, ఇంకా వరుసగా అంటే రెండో శనివారం ఆదివారం వచ్చేసి త్రినాథ స్వామి వ్రతం, మరుసటి రోజే రెండో సోమవారం పడడం వల్ల ఇంకా దీపారాధన అయితే నిత్య దీపారాధన అయితే కొనసాగుతుందన్నమాట. ఇంకా ఈరోజు మూడో రోజు కదా, మూడో వారం చేస్తున్నాను అనమాట. ఇంకా పైన చూస్తే రోజు కూడాను ఉదయాన్నే చీకటినే లేచి కొంచెం ఏవైనా ఇంట్లో గింజలు లాంటివి ఏమైనా ఉంటే పైన వేస్తానమాట. లేదు అనుకుంటే కొంచెం పాత బియ్యం లాంటివి ఉంటాయి కదా, అవి ఇలా వేస్తే కనుక రామచిలుకలు, కాకులు, చక్కగా పిచ్చుకలు, ఏవైనా మంచి మంచి చిలకలు లాంటివి వచ్చి డైలీ తింటాయన్నమాట. ఇంకా వాటికి వాటర్ కూడా పక్కన పెట్టేస్తాను. మొత్తం వీడియో తీద్దామంటే కనుక ఇవి ఎగిరిపోతాయి అని చెప్పేసి ఎగిరిపోయాయి ఆల్రెడీ, అందుకని చెప్పేసి కింద నుంచే తీసాను. ఇంక ఇక్కడ ఈరోజు మూడో శనివారం చేస్తున్నాను కదా, ఇంకా అన్నీ కూడాను క్లీన్ చేసేసాను. శుక్రవారం నాడే క్లీన్ చేయొచ్చు, కానీ శుక్రవారంతో మనం పీట మొత్తం కదపకూడదు కదా, అందుకని ఉదయాన్నే కొంచెం త్వరగా లేచి కళ్ళపంతా వేసేసి ముగ్గులో పెట్టేసి తర్వాత పీట అంతా కూడా తీసేసి పూజ రూమ్లో అంతా కూడా క్లీనింగ్ అయితే చేసేసాను అనమాట. క్లీనింగ్ చేసేసి ఆ పటాలు, దేవుడి పటాలు ఉంటాయి కదా, వాటిలన్నిటికి కూడా గంధం బొట్లు, కుంకుమ బొట్లు అయితే పెట్టేసి ఇంక అన్నీ కూడా చేసేసాను. ఇంకా చిన్న ముగ్గు అయితే పెడుతున్నాను ఇక్కడ. మామూలుగా అయితే మనం ఏదైనా పూజలు వ్రతాలు చేసేటప్పుడు ఏంటంటే వేరేగా మనం పీటని అలంకరించుకొని పక్కన పెట్టుకుంటాం కదండి. అంటే పూజ రూమ్లో మనకి ప్లేస్ సరిపోకపోతే కనుక మనం అలా పెడుతూ ఉంటాము. కానీ ఇక్కడ ఏంటంటే పూజ రూమ్కి సరిపడా మా దగ్గర పెద్ద పీటే ఉందన్నమాట. ఆ పెద్ద పీట మీదే నేను ఫోటోలన్నీ కూడా, దేవుడి పటాలన్నీ కూడా దాని మీదే పెడతాను, ఆ పీట మీదే. కాబట్టి ఇంకా అక్కడ పసుపు రాసి పైన ముగ్గు పెట్టడానికి అయితే అవ్వదన్నమాట. అందుకని చెప్పేసి పైన షీట్ లాంటిది కానీ, లేదు అనుకుంటే పేపర్ లాంటిది కానీ వేసేస్తాను. మొత్తం పీట మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇవన్నీ ఇలా వేసేసిన తర్వాత దాని మీద నేను పటాలు, దేవుడి పటాలన్నీ పెట్టేసి ఇలాగా అలంకరించుకుంటాను అనమాట. మొత్తం అంతా కూడాను ఇక్కడ కూడా శుభ్రంగా అన్నీ చేసేసాను దేవుడి గదిలో కూడాను. ఇంకా దేవుడి సామాన్లు, పాత సామాన్లు ఉంటాయి కదా, ముందు రోజు దీపారాధన చేసినవి, అవన్నీ కూడా తీసేసాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మామూలుగా తాబేలునైతే రోజు కూడా దీపారాధన చేసిన ప్రతిరోజు కూడా పసుపు కుంకుమలు అక్షింతలు వేసి ఈ తాబేలుకైతే పూజ చేస్తూ ఉంటారన్నమాట.
కూర్మావతారం అంటే స్వామివారి అవతారమే కదా. వరాహ అవతారం, కూర్మ అవతారం, మత్స్య అవతారం, ఈ అవతారాలన్నీ స్వామివారి రూపాలే కాబట్టి అందుకని చెప్పేసి ఈ తాబేలు అయితే తెచ్చిపెట్టనమాట. 1 మంత్ నుంచి ఇది దీనికైతే డైలీ కూడా మర్చిపోకుండా ద్వీపం పెట్టిన ప్రతిసారి కూడాను వాటర్ అవి తీసేసి వాటర్ మార్చి పెడుతూ ఉంటాను. తర్వాత ఇంకా పూజ అంతా కూడా అయిపోయింది చూడండి. ఇంక ఇక్కడ మొత్తం దీపారాధన అయితే చేసేసాను అనమాట. స్వామివారికి తులసిమాల ఈరోజు కట్టలేదు, టైం సరిపోలేదు, అందుకని చెప్పేసి మామూలుగా ఆ తులసి కాడల్ని స్వామివారి పటాలకి పువ్వులకు బదులు వాటితోనే అలంకరించేశాను. ఇంకా పానకం స్వామివారికి ఇష్టమైన పానకం, చలిమిడి, వడపప్పు, అలాగే చింతపండు పులిహోర, పాలు సమర్పించానమాట. అరటిపళ్ళు, కొబ్బరికాయ. ఇంకా కొబ్బరికాయ కొట్టింది ఇంకా తీయలేదు, అందుకని చెప్పేసి ఈ అరటిపళ్ళు, ఈ ప్రసాదాలు అయితే మాత్రం సమర్పించనమాట స్వామివారికి. అలాగే మీకు ఎవరికైనా చిన్న డౌట్ ఉండొచ్చు, ఏడు వారాల వ్రతం చేసేటప్పుడు మనకి వ్రత విధానానికి సంబంధించిన బుక్స్ అనేవి పూజ షాప్స్లో అమ్ముతూ ఉంటారు. అక్కడ మనకి రెండు రకాల బుక్స్ అనేవి ఉంటాయన్నమాట. ఒకటి పెద్ద బుక్కు, రెండోది చిన్న బుక్కు. ఒకటి ఫుల్గా సంస్కృతంలో ఉంటుంది, అన్నీ కూడా స్వామివారికి ఇష్టమైన పాటలు కానీ అన్నీ కూడాను అన్నీ అందులో ఉంటాయి. ఇంకోటి స్వామివారికి పూజా విధానం ఎలా చేయాలి అనేది కూడా ఇంకో బుక్లో ఉంటుంది. మీకు సులువుగా చేసుకోవాలి అనుకుంటే కనుక పెద్ద బుక్ తీసుకోండి. అలాగే ఎక్కువగా స్వామివారికి ఆలాపన చేయాలి, స్వామివారికి పాటలు పాడాలి అంటే కనుక గోవింద నామాలు కానీ అన్నీ కూడాను సుప్రభాత దగ్గర నుంచి అన్నీ కూడాను చిన్న బుక్లో ఉంటాయి. ఇక్కడ చూడండి, సహస్రనామాలు అని ఉంది కదా, శ్రీ వెంకటేశ్వర స్వామి సహస్రనామాలు. ఇందులో కొంత సంస్కృతంలో ఉంటాయి. అలాగే గానం కూడా మనం చేయొచ్చు స్వామివారికి. కొంచెం పెద్దది ఉంది కదా, అది వచ్చేసి స్పష్టంగా మనకి వ్రతం గురించి తెలిపి ఉంటారు. మీకు ఈ రెండిట్లో ఏది నచ్చితే అది తీసుకోండి.